రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు మార్పు అంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ యువతకు ఎలాంటి న్యాయం చేస్తుందో ఒకసారి మీకు కళ్ళకు కట్టించే దృశ్యాలను అయితే చూపెడతా. ఒకసారి ఆలోచించండి. నాడు నిజాం కాలంలో కూడా అన్నానికి ఏడ్చాం, అంతకుముందు బ్రిటిష్ కాలంలో కూడా పట్టెడు అన్నానికి ఏడ్చాం. ఈరోజు అలాంటి పరిస్థితి అక్షరాల కూడా విద్యార్థులకు అలాంటి చేదు అనుభవమే కనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన చూడొచ్చు, ఇది హాస్టల్కు సంబంధించిన బిల్డింగ్. ఆ పక్కనే ఏ విధంగా అన్నం తినలేక పడేసిన పరిస్థితి కానీ, వాటర్ లీకేజ్ కానీ, దానికి సంబంధించిన అక్కడ బాత్రూమ్లు కానీ, దాంతోపాటు కిటికీకి సంబంధించి కూడా కనీసం ఇక్కడ ఏదైనా చీడపీడలు వస్తే కూడా రక్షించుకోలేని పరిస్థితి. వాళ్ళ యొక్క టవళ్ళతోనే వాళ్ళు ఏ విధంగా పెట్టుకున్నారో కూడా చూసారు. సో మొత్తానికి ఇక్కడ విద్యార్థులంతా కూడా ముక్త కంఠంతో ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకు సంబంధించి ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయి, ఎందుకు ఈరోజు ధర్నా చేయాల్సి వచ్చింది? సుంకర్ నరేష్ హైకోర్టు అడ్వకేట్కి సంబంధించి వారు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటి ఆ సమస్య అని వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది ఇక్కడ?
ఈరోజు ఒక న్యాయవాదిగా, అదేవిధంగా ఒక బహుజన్ సమాజ్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడం వెనక ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక, మన ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని ముందుకు నడిపించడానికి ప్రధానమైన కారణం భారత రాజ్యాంగం. ఈరోజు ఆ భారత రాజ్యాంగం ప్రకారమే మనందరూ కూడా మన హక్కుల గురించి, మన విధుల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఇంతమంది భావి తరాల భవిష్యత్తులో ఎంతోమంది ఒక ఉన్నత స్థాయికి వెళ్లాల్సిన విద్యార్థులందరూ కూడా ఇక్కడ దీనమైన స్థితిలో వాళ్ళ కళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నాయో. వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా ద్వారా నన్ను అప్రోచ్ కావడం జరిగింది. అన్న, మీరు ఎన్నో సామాజిక కార్యక్రమాల మీద కొట్లాడతారు, ఒక్కసారి హయత్ నగర్ రండి, మా హాస్టల్ చూడండి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న రాత్రి నేను మా ప్రతినిధి బృందంతో రావడం జరిగింది. కొండల్ బ్రదర్ నన్ను పిలవడం జరిగింది. సో మేమంతా కూడా హాస్టల్ చూడడం జరిగింది. ఎప్పుడైతే కనుక మీరు ఈ విజువల్ చూపించారో అన్నం పడేసేటువంటి పరిస్థితి కానీ, నేను ప్రత్యక్షంగా తినడం జరిగింది, వాష్రూమ్స్లోకి వెళ్ళడం జరిగింది. నేను ప్రత్యక్షంగా అక్కడ మూత్ర విసర్జన చేసి కూడా ప్రభుత్వానికి ఆ సమస్యని తీసుకెళ్లే ప్రయత్నం కూడా నేను చేయడం జరిగింది. అందుకు సంబంధించి చాలా విమర్శలు కూడా ఎదుర్కోవడం జరిగింది. ఆ యొక్క భాగంలోనే ఒక సమస్య కాదు, రెండు సమస్యలు కాదు, కొన్ని వందల సమస్యలు ఈరోజు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ విధంగానే విద్యార్థుల్ని ఈ విధంగా పస్తులకు కూర్చోబెట్టి మేము డైట్ ఛార్జీలు పెంచుతున్నాము, ఆల్రెడీ మీకు కావాల్సిన నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో అవి సమయానికి పంపిస్తున్నామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ మాటలు ఏవైతే చెప్పిందో అటువంటి మసిపూసి మారేడుకాయ మాటల్ని వీళ్ళందరూ కూడా తిప్పికొట్టడానికి ఇంటికి పంపించినటువంటి పరిస్థితి. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, 90 రోజుల పాలన పూర్తయింది. మేము ఎంతసేపు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు. అయ్యా, మేము 6 గ్యారంటీల నుంచి మేము మాట్లాడట్లేదు. ఇక్కడ చూడండి, భావితరాల భవిష్యత్తుకు సంబంధించిన విద్యార్థులు తినడానికి తిండి గురించి కొట్లాడుతున్నాము, ఈరోజు టాయిలెట్ పోసుకోవడానికి కొట్లాడుతున్నాము, ఈరోజు వాష్రూమ్కి వెళ్ళడానికి కొట్లాడుతున్నాము. అటువంటి హీనమైన పరిస్థితి ఉంది. ఈరోజు సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే కనుక, ఈరోజు 50 రూపాయలు రోజుకి ఇచ్చి నెలకి 1500 రూపాయలు దాన్ని 1850 చేసాము, డైట్ ఛార్జెస్ పెంచామని చెప్పి చెప్తున్న ప్రభుత్వము ఇక్కడ గ్రౌండ్ రియాలిటీకి వచ్చేటప్పటికి అటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అన్నం గడ్డ కట్టేసి రాయి లాంటి పరిస్థితి ఉంది. అవి తింటే కడుపు నొప్పులు అవుతున్నాయి. ఈరోజు వీళ్ళందరూ కూడా బయటకు వెళ్ళి ఎక్కడ ఏ జాబ్ చేసినా కూడా ఒక 20,000 30,000 శాలరీ సంపాదించుకుని వాళ్ళకి కావాల్సిన క్వాలిటీ ఫుడ్ని తిరిగిన పరిస్థితి ఉంది. కానీ వీళ్ళు ఎన్ని బాధలు ఎదుర్కొనైనా సరే ఇక్కడ ఎందుకు ఉంటున్నారు అంటే కనుక చదువు యొక్క ప్రాధాన్యత వీళ్ళకి తెలుసు కాబట్టి. మనకు తెలుసు ఆనాటి నిజాం నుంచి అంతకుముందు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి కూడా బహుజనుల పట్ల ఏ విధమైన వివక్షత కొనసాగింది, వీళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా అనుభవించారు అని చెప్పి వీళ్ళకి ఉగ్గిపాల నుంచే కొడకా నువ్వు చదువుకోవాలి, చదువుకుంటేనే మన బ్రతుకులు మారుతాయి అని చెప్పి వీళ్ళకి ఉగ్గిపాలతో పాటుగా ఆ చదువుకోవాలి అనే దాన్ని వీళ్ళు రంగరించి పోశారు కాబట్టి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వీళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు. అట్లా అని చెప్పి ఆ యొక్క ఆర్టికల్ 21లో ఈ right to dignity, right to life, article 19(1A) right to freedom of expression, అదేవిధంగా ఆర్టికల్ 14 రైట్ టు ఈక్వాలిటీ, ఇవన్నీ కూడా వీళ్ళకి ఆమడ దూరంలో ఉన్నాయి. మనం ప్రజాస్వామ్య దేశం అంటున్నాము.
రైట్, అంటే దీనికి సంబంధించి విద్యా వ్యవస్థకు సంబంధించిన అధికారులకు మీరు కంప్లైంట్ చేశారా?
ఎస్, ఆల్రెడీ కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులు ఒకసారి కాదు 5 సార్లు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, సంబంధించిన సాంఘిక సంక్షేమ కార్యదర్శి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఫలితం మాత్రం శూన్యం, ఫలితం మాత్రం శూన్యం.
ఏమంటున్నారు అధికారులకు సంబంధించి?
అధికారులకు సంబంధించి ఏమనరు. Mute spectator, they become a mute spectator. సప్పుడు కాకుండా కూర్చుంటారు, మాకేమీ తెలీదు అన్నట్టు. కాంట్రాక్టర్లతో కొమ్మక్కయ్యి ఈరోజు మనం చూస్తున్నాము, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎటువంటి అవినీతి చేసిన అధికారుల్ని ఈ అనీస అధికారులు పట్టుకుంటున్నారు అని చెప్పి, ఇప్పుడు ట్రైబల్కి సంబంధించి చిన్నపిల్లలు తాగే పాలు కూడా ఒక 50 లక్షలు స్కామ్ చేసిన అధికారిని అరెస్ట్ చేసిన ఉదంతాలు మనం చూస్తున్నాము. అటువంటిది ఇటువంటి సాంఘిక సంక్షేమ ఈ యొక్క వసతి గృహాల్లో, సంక్షేమ గృహాల్లో వీళ్ళకి రావాల్సిన ఏవైతే కనుక తిండి, అదేవిధంగా బియ్యం ఏవైతే ఉంటాయో అవన్నీ కొంతమంది అధికారులు కాంట్రాక్టులతో కొమ్మక్కయ్యి వాళ్ళ సొంత జేబులు నింపుకుంటున్నారు తప్ప కింది స్థాయి వరకు వీళ్ళకి ఆ ఫలితాలు అందట్లేదు.
అంటే మీరు ఇక్కడ ధర్నా చేయడం ద్వారా విద్యార్థుల పక్షాన్ని నిలవడం ద్వారా ఆ సమస్య పరిష్కారం అవుతుందా?
ఎస్, మీరందరూ ఇప్పుడు వరకు ఫోటోలకు ఫోజులు ఇచ్చే నాయకులు చూశారు, వీడియోల్లో మాటలు తోటలు పేల్చే నాయకులు చూశారు. ఈరోజు సుంకర నరేష్ అంటే ఏంటి అంటే కనుక రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు, ఇక్కడ ఉన్న విద్యార్థులకు తెలుసు. ఎన్నో విషయాల మీద కొట్లాడి కోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చే దిశగా చేసిన ఉదాంతాలు కొల్లలుగా ఉన్నాయి. అందుగురించి ఈరోజు ఇక్కడ ధర్నా చేశాము శాంతియుతంగా. ఆర్టికల్ 19A 1A ప్రకారము అసలు విద్యార్థులకు ఏ సమస్యలు ఉన్నాయి, ఇదేదో నా యొక్క స్పెషల్ ఇంట్రెస్టో మా పార్టీ యొక్క స్పెషల్ ఇంట్రెస్టో కాదు, విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థిని కోర్టుకు తీసుకుని వెళ్ళి జడ్జి ముందు చెప్పించేంత టైము అక్కడ కోర్టు ఇవ్వదు. ఫస్ట్ నేను తెలుసుకోవాలి, మీకు తెలియజేయాలి, మీ ద్వారా ప్రజలు తెలుసుకోవాలి. అందుగురించే వీళ్ళందరి సమస్యలు నేను విన్నాను. విన్న తర్వాత నేను ప్రభుత్వానికి ఒక అల్టిమేటం అనేది ఇవ్వడం జరుగుతుంది. నా తరపున, మా రాష్ట్ర అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ గారి తరపున, మా పార్టీ తరపున ఒక 15 రోజుల లోపల ఇక్కడ హాస్టల్లో గనక పరిస్థితులు మెరుగుపడకపోతే 100% వీళ్ళ సమస్యని హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళి వీళ్ళ తరపున కేసు వేసి వీళ్ళకి రావాల్సిన కనీస వసతులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా అవి వచ్చేంత వరకు కూడా నేను ఈ యుద్ధాన్ని విడిచిపెట్టను అని చెప్పి నేను చెప్తున్నాను.
ఎంతమంది విద్యార్థుల సమస్య ఇక్కడ?
ఇక్కడ ఈ హాస్టల్కి సంబంధించి 150 అంటే కెపాసిటీ వచ్చేసి 300 ఉన్నా కూడా సరైన వసతులు లేక ప్రభుత్వం సరిగ్గా దీన్ని వినియోగించుకోలేకపోవడం చేత కొంత ఆక్రమణ కూడా గురవడం జరిగింది. ఇప్పుడైతే కనుక 150 మంది విద్యార్థులు ఇక్కడ రావడం జరిగింది. చుట్టుపక్కల కూడా విద్యార్థులు ఉన్నారు. ఈ రోజు 500 మందితోటి ఇక్కడ ధర్నా అనేది ప్లాన్ చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే కనుక మేము ఇక్కడ చలానా కట్టి ఈ ధర్నా అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చామో ప్రభుత్వానికి, ఇమీడియట్లీ ప్రభుత్వము సంబంధించిన వార్డెన్స్కి ఫోన్లు చేసి ఈ ధర్నా ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, విద్యార్థులు వెళ్ళకూడదు, సుంకర నరేష్ జరిపే ధర్నా ఏదైతే ఉందో అది ఫ్లాప్ చేయాలి అని చెప్పి కుట్ర పన్ని కుతంత్రాల పన్ని విద్యార్థులను రానియకుండా చేసినా కూడా వాళ్ళ యొక్క ఫలితాలు సఫలం కాలేదు. వాటిలన్నింటిని ఖాతరు చేయకుండా మేము మా యొక్క సమస్యల్ని సుంకర నరేష్తో చెప్పుకుంటామని చెప్పి ఇంతమంది విద్యార్థులు ఈరోజు బయటికి రావడం జరిగింది.
రైట్, ఏం జరిగింది అసలు మీ హాస్టల్లో?
హాస్టల్లో ఫుడ్ బాగాలేకపోవడం, బాత్రూమ్లు కడగకపోవడం, చాలా ఇబ్బందులు ఉన్నాయి. సంపుడు
మీ పేరు అసలు ఏం చదివారు మీరు, ఏం చదువుతున్నారు?
నేను డిప్లొమా సెకండ్ ఇయర్ అన్న, డిప్లొమా మెకానికల్ 1 ఇయర్ అవుతుందన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు హాస్టల్లో? ఏమేమి ఉన్నాయి ఇక్కడ అసలు సమస్యలు?
అసలు బాత్రూంలో నీట్గా ఉండవు, కిచెన్లో నీట్గా ఉండదు, బియ్యం చక్కగా కడగరు, అట్లానే అన్నం చేసేస్తారు. మధ్యాహ్నం పొద్దున వండింది మధ్యాహ్నం తినాలి, మళ్ళీ నైట్ వండుతారు.
మార్నింగ్ టిఫిన్లు ఏం పెట్టారా?
మార్నింగ్ టిఫిన్లు ఏం పెట్టరు, రైస్ అది ఇది. మెన్యూ
అంటే టిఫిన్లు పెడతారా అనేది తెలుసా అసలు? టిఫిన్ ఇప్పటి వరకు చూసిరా మీరు?
టిఫిన్లు ఎప్పుడు పెట్టలే అన్న, ఒకప్పుడు పెట్టారు ఇడ్లీ అంతే, వారానికి ఒకసారి ఇడ్లీ చికెన్ అంతే. అదే చికెన్ పెడతారు, వీక్లీ వన్స్ పెడతారు అంతే.
ఇప్పుడు చికెన్ పెడుతున్నారా?
రైసు అన్నం కర్రీ, టిఫిన్లు లేవన్న.
టిఫిన్లు లేవు అసలు. ఇప్పుడు ఎన్ని రోజులుగా ఈ సమస్య ఉంది మీకు ఇక్కడ?
ఇది 1 ఇయర్ అవుతుందన్న.
రైట్, నువ్వేం చదువుతున్నావు?
డిప్లొమా ఫస్ట్ ఇయర్ అన్న.
ఏంది ఇక్కడ సమస్య ఏంది?
ఫుడ్ బాగుండదు అన్న, డైలీ పప్పే పెడతారు డైలీ. మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నానికి ఒకటేసారి అన్నం వండుతారు అన్న, అది కూడా మార్నింగ్ తినాలి, మళ్ళీ అదే మధ్యాహ్నం తినాలి. ఒక్కొక్కసారి కొందరికి మధ్యాహ్నం తినడానికి కూడా అన్నం దొరకదు. మళ్ళీ డైలీ పప్పు పెడతారు, ఆ పప్పు కూడా కింద మొత్తం మాడిపోయి ఉంటుంది, మళ్ళీ మొత్తం పసుపు టైప్ ఉంటుంది అన్న, అది తినలేము. ఒక్కొక్కసారి బయటకైనా చట్నీ తెచ్చుకుంటా, లేకుంటే అట్నే ఊరుకుంటాం మేము, కొందరు తినకుండా అనుకుంటాం. ఒకసారి
మీ హాస్టల్కు సంబంధించిన ఆఫీసర్ ఎవరికైనా చెప్పారు అధికారికి?
చెప్పినామన్న, చెప్తే చేస్తాం చేస్తాం చూస్తామని అన్నారు అన్న, కానీ ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదన్న వాళ్ళ దగ్గర నుంచి.
ఏమన్నాడు? రైట్, ఏంటి మీ సమస్య ఏంది? మీరు ఏం చదువుకున్నారు?
నా పేరు శ్రీను, నేను డిప్లొమా సెకండ్ ఇయర్. మా హాస్టల్లో ప్రధానంగా వచ్చేసి food problem, water problem, washrooms problem. ఏ సమస్య ఉన్నా కానీ వార్డెన్ సార్తో మాట్లాడితే ఈ ప్రాబ్లం గురించి ఏ క్యాండిడేట్ అయితే మాట్లాడతారో ఆ క్యాండిడేట్ని టార్గెట్ చేసుకుని హాస్టల్ నుంచి బయటికి పంపించేయడం జరుగుతుంది. మా మార్నింగ్
ఏం పేరు ఆ వార్డెన్ పేరు? మీ వార్డెన్ పేరు?
వార్డెన్ పేరు శేఖర్.
శేఖర్. ఇక్కడే ఉంటాడా?
శేఖర్ సార్
మీకు అన్ని రకాలుగా హెల్పబుల్గా ఉంటాడా?
లేడు,
వార్డెన్ పట్టించుకోడా?
వార్డెన్ పట్టించుకోడు. ఈరోజు మార్నింగు మేము గుడ్డు కారము ప్లస్ నూనె నాతో
రమ్మను గుడ్డుగారంతో.
పాటు తమ్ముడు కూడా మేము ఇద్దరం గుడ్డు కారము ప్లస్ నూనె కలుపుకొని తినడం జరిగింది. కర్రీ లేకపోతే ఇంతకుముందు పక్కనే ఆయిల్ ప్లస్ ఆ గుడ్డు కారం ఉంటుంది, ఇప్పుడు అది కూడా తీసేసి వాళ్ళు దాబెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అది కూడా లేదు. మాకు ఫుడ్ చక్కగా ఉండటం లేదు, మాకు హాస్టల్స్లో క్లీనింగ్ కూడా చక్కగా ఉండట్లేదు. వాష్రూమ్స్కి అయితే మరీ ఘోరంగా మనం వాష్రూమ్స్ లోపలికి వెళ్ళి చూస్తే మనం ఎల్లో కలర్ పెయింట్ వేసినట్టు అంత ఘోరంగా అట్లా ఉంటుంది. అక్కడ వెళ్ళలేకపోతున్నాం మేము వాష్రూమ్స్కు, మాకు ఫుడ్ చక్కగా ఉండలేదు.
మీ తల్లిదండ్రులు చెప్పిర్రా ఇక్కడ నేను చదువుకుంటున్నా ఈ సమస్య ఉంది అని?
వాళ్ళకి చెప్పినా కానీ
దీనికి ఇప్పుడు మీరు వార్డెన్ అన్నారు, వార్డెన్తో పాటు ఇంకా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళిలా గతంలో?
వార్డెన్ సార్తో మాట్లాడి వేరే వాళ్ళతో మాట్లాడితే ఇప్పుడు నేను ఒకరిని మాట్లాడుతూ నన్ను టార్గెట్ చేసుకుని హాస్టల్ నుంచి బయటికి పంపించడం జరుగుతుంది. దానివల్ల కొందరు మాట్లాడి కొందరు మాట్లాడలేకపోతున్నారు సార్.
రైట్, మీరేం చదువుతున్నారు?
Diploma first year.
ఏంది సమస్య అసలు ఇక్కడ?
హాస్టల్లో ఫుడ్ అనేది కరెక్ట్గా లేదు. కూరగాయల మీద కూడా ఏమంటారు, ఏం మూసలేరు అన్న. కూర ఈగ దోమ మొత్తం వాలుతున్నాయి దాని మీద. మధ్యాహ్నం మార్నింగ్ మొత్తం పప్పు అవుతుంది. మేము బయట నుంచి చట్నీ అటువంటివి ఏమైనా తెచ్చుకొని తింటున్నాం.
అంటే మీరేం చదువుతున్నారు?
Degree first year.
రోజు ఒకే రకమైన కర్రీ ఉంటుందా?
రోజు ఒకటే చేస్తున్నారు, అదే పప్పు చేస్తున్నారు. అది పొద్దుగాల పొద్దుగాల రోజుకి మూడు సార్లు వండాలన్న, రెండే సార్లు వండుతున్నారు. పొద్దుగాల వండేది మధ్యాహ్నం లోపు రెండింటిలోపు ఉంటూనే ఉండలేదు. మొత్తం కూరగాయల మీద కూడా ఏం కప్పుతలేదు. ఫోటోలు కూడా తీసుకొని వచ్చినాం. మొత్తం గలీజ్గా ఉన్నది. ఎక్కడ కోస్తే అక్కడనే ఉంచుతున్నారు.
నేనేమంటున్నా అంటే మీకు రోజు కూరగాయలతో పెడుతున్నారా, రోజు ఒకటే సాంబార్ను కంటిన్యూ చేస్తున్నారు?
రోజు ఒకటే సాంబార్ కంటిన్యూ చేస్తున్నారు.
మీరు అడగట్లేదా మరి ఇక్కడ మాకు రావాల్సినవి అని?
అడుగుతున్నాం, అడిగితే వాళ్ళు ఇస్తున్నారు, మేము చేస్తున్నాం, మమ్మల్ని అయితే అడగకండి అని అంటున్నారు.
రైట్, మీరేం చదువుతున్నారు?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను, సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఇదే హాస్టల్, హైదరాబాద్ హాస్టల్లో ఉంటాను. హైదరాబాద్ హాస్టల్లో పరిస్థితి చూసేవరకన్నా తిననీకి తిండి కూడా సరిగా, అంటే కూరగాయలు కనీస వసతులు కనిపించకపోవడం, కూరలు సరిగా లేకపోవడం, అన్నం చూసుకుంటేనే అందులో పురుగులు రావడం, రాళ్ళు ఉండడం. అదే పందికొక్కులు, అది కొంచెం స్టోర్ రూమ్కి వెళ్తే పందికొక్కులు అది అన్నాన్ని తింటాయన్న, అది బియ్యాన్ని మొత్తం తింటే అవే బియ్యాన్ని కడిగి కడగనట్టుగా అది మాకు పెడతారు. అదేవిధంగా మా మెనూ టేబుల్ ఇంప్లిమెంటేషన్ అయ్యిందని అంటున్నారు, కానీ ఆ మెనూ టేబుల్ మా దాకా అందట్లేదు. 1500 నుంచి 1850 చేశారన్నారు, కానీ ఆ 1850 జీవో ఇంప్లిమెంటేషనే లేదు. అసలు మా పరిస్థితులే దయనీయ పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా వాటర్ ఒకవేళ బోర్ ఖరాబ్ అయినా కూడా దాన్ని పట్టించుకునే స్థితిలో లేదు మాకైతే. ఇవి ఇంత పెద్ద మంచి బిల్డింగ్ ఉన్నప్పటికీ కూడా దాన్ని మరమ్మతులు చేయకపోవడం వల్ల వాష్రూమ్స్ డోర్లు పగిలిపోవడం, కిటికీలు సరిగా లేకపోవడం, ఫ్యాన్లు, కరెంటు ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి చూసుకుంటే ఏది కాదన్న ప్రతి ఒక్కటి ఆ విధంగానే ఉంది. మా పరిస్థితులు ఎవరు పట్టించుకునేటోళ్ళు. ఈ తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఇది మేము చదువుకొని వచ్చాం కాబట్టి మా తల్లిదండ్రులకు చెప్పలేం. ఎందుకంటే మేము చదువుకోవడానికి వచ్చాం, ఈ విధంగా చదువుకుంటే మా అమ్మోళ్ళు అనుకుంటారు మా కొడుకులు ఇలా వెళ్ళారు ఇలా వెళ్ళారు మంచిగా చదువుకుంటున్నారని. కానీ మా పరిస్థితులు అమ్మా నాన్నలకు తెలియకుండా ఈ విధంగా దాచుకొని చీకట్లో దాచుకొని బతకాల్సి వస్తుందన్న మా పరిస్థితి.
రైట్, మీరేం చదువుతున్నారు ఇలా?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఏంటి ఇక్కడ సమస్య?
సమస్యలు అంటే చాలా ఉన్నాయన్న. రోజు తిన్నదే రిపీటెడ్ రిపీటెడ్, అదే పప్పు, అదే నీళ్ళు, అదే కథ మొత్తం రోజు అదే ఫుడ్ అనేది పొద్దుగాల నుంచి ఈవినింగ్ దాకా అదే, నైట్ ఒకటి ఉంటుంది. ఆ ఫుడ్ కూడా నూకలు ఉన్నట్టే ఉంది, మొత్తం కొత్త ఏం లేదు. అదే డైనింగ్ హాల్ ఉండేది 2022 2023 ఉందన్న. మెనూ కూడా చేంజ్ చేయలే, అదే మెనూ ఉంది. రోజు అదే పప్పు, అదే కథ, రోజు అదే తినాల్సి వస్తుంది. ఆ డైనింగ్ హాల్లో మొత్తం పందికొక్కులు ఉన్నాయి, ఆ పందికొక్కులు తిన్నదే మేము తినాల్సి వస్తుంది. అది కడుగుతురా కడుగుతలేదా ఇష్యూ లేదన్న. మొత్తం ఏడేసిన సమానం ఉంటుంది అలానే ఉంటుంది. మొత్తం కడుగుతారా కడుగుతారా అది ఇష్యూ లేదు. ఏ బియ్యంతో ఏ వాటర్తో వండుతారా తెలియదు, బోర్ నీళ్ళతో వండుతారా ఏమన్నా అంటే మేము కూడా వండుతున్నాం ఫిల్టర్ నీళ్ళతో అంటున్నాం. కూరగాయలు కూడా రిపీటెడ్ పెడుతున్నారు అన్న, మొత్తం రిపీట్ ఇక మొత్తం అదే పెడుతున్నారు, అదే కథ మొత్తం. ఏ తక్కువ రేటు ఉంటే అది తెచ్చి పెడుతున్నారు మొత్తం.
రైట్, నువ్వేం చదువుతున్నావు?
నేను డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఏంది ఇక్కడ పరిస్థితి అసలు?
ఇక్కడ వచ్చేసి ఇక అన్న వాళ్ళు చెప్పినట్టు ప్రతిదీ ఒక ఇష్యూ, ప్రతి దాంట్లో ఇష్యూనే ఉన్నది. ప్రతిదీ ఇప్పుడు రైస్ వచ్చేసరికి రోజు ఒకటే డైట్, రోజు పప్పే, రోజు పప్పు తిని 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 ఎన్ని రోజులని తింటామన్న, నెల తింటాం, సంవత్సరం మొత్తం రోజు పప్పు, మధ్యాహ్నం పప్పు, సాయంత్రం పప్పు, పొద్దుగాల పప్పు అంటే ఎట్లా తింటామన్న. అట్లానే నైట్కి వేరే డిన్నర్ చేస్తారు, దాంట్లో రెండు కూరగాయలే ఉంటాయి. ప్రతిరోజు అవే రిపీట్ అవుతుంది ఇక్కడ. సరిగా నాణ్యత భోజనం లేకపోతే పిల్లలు ఏం చదువుకుంటారన్న. అది ఈ పరిస్థితి మా ఇంట్లో చెప్పినాం అనుకో, ఇంట్లో పరిస్థితి బాగాలేకనే కదా ప్రభుత్వ హాస్టల్ ఇక్కడ వచ్చి చదువుకుంటున్నాం. ఇక్కడ ఇదే పరిస్థితి ఉంటే ఇంకా మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి, ఎవరికి చెప్తాం? ఇప్పుడు పెద్ద అధికారులు ఉన్నారు, వాళ్ళు వస్తేనే మా సమస్యలు చెప్తాం. వాళ్ళు విజిట్ చేయండి, వాళ్ళు రానిది మా సమస్యలు ఎట్లా చెప్తాం వాళ్ళకి మేము. అందుకనే ఇప్పుడు అన్న వచ్చారు, నరేష్ అన్న, అన్నతో మా సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోపోవాలనే మేము ఈ ధర్నా ప్లాన్ చేసినాం ఇట్లా.
రైట్, నువ్వేం చదువుతున్నావు? ఇక్కడ ఇటు ఎట్లుంది ఇక్కడ పరిస్థితి?
BTech first year. ఇక్కడ అంతా బాగాలే అన్న. నేను వచ్చి 4 మంత్స్ అవుతుంది. 5 టైమ్స్ ఇంటికి పోయిన హెల్త్ బాగాలేక. ఈ ఫుడ్ తిని అన్నీ గలీజ్గా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి.
ఆరోగ్యం అంటే ఏమైంది నీకు?
అంటే నాకు చిన్నప్పుడే హార్ట్ ఆపరేషన్ అయింది. ఇక్కడ ఫుడ్ బాగాలేక ఫీవర్ వచ్చుడు, టైఫాయిడ్ వచ్చుడు అయింది.
ఓకే, అస్సలు బాగాలేదు ఇక్కడ.
అస్సలు బాగాలేదు.
రైట్, మీరేం చదువుతున్నారు?
మేము బీఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు అసలుకే గవర్నమెంట్ హాస్టలే లేదన్న, ఒక ప్రైవేట్ వాళ్ళ రెంట్కు తీసుకొని వాళ్ళ హాస్టల్లో ఉండదాల్సి పరిస్థితి వచ్చిందన్న. అదే హాస్టల్లో ఎక్కువ అడ్మిషన్ తీసుకోవడం వల్ల లైబ్రరీ ఇట లేదన్న, సరిగ్గా ఫుడ్ లేదు, లైబ్రరీ లేదు, మెయింటెనెన్స్ లేదు. హెల్త్ ప్రాబ్లం ఏదన్నా వస్తే ఎవరైనా చూసుకునే వాళ్ళు ఇట లేరన్న. ఒక వార్డెన్ అన్న టైంకు మా దగ్గర ఉండడు, ఎప్పుడో ఒకసారి వస్తాడు, 2 మంత్స్ 2 వీక్స్కో 3 వీక్స్కో వస్తాడు. తర్వాత పరిస్థితి ఏందన్న మాది, ఓ ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా ఏం పట్టించుకోరు. మా హాస్టల్లో 3 డేస్ నుంచి వాటర్ ప్రాబ్లం ఉందన్న. కనీసం వాటర్ ట్యాంకర్ తెప్పించే మా ప్రాబ్లమ్స్ అన్న సాల్వ్ చేయాలన్న అది లేదు. ఫుడ్ మధ్యాహ్నం అయితే రాయిలాగా అవుతుంది అన్న, అది ఎట్లా తినాలి మేము? పప్పు ఉండదు, ఏం ఉండదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి హాస్టల్లో. మెయిన్గా అయితే లైబ్రరీ లేదన్న చదువుకోవడానికి. మేము వచ్చింది చదువుకోవడానికి ఏదన్నా హాస్టల్కు, లైబ్రరీ లేనప్పుడు మేము ఎట్లా చదువుకుంటామన్న? మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయన్న.
రైట్, మీ పేరు ఏం పేరు?
My self, నా పేరు రాములు. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా హాస్టల్ విషయానికి వచ్చేసరికి మెయిన్గా ఫుడ్ విషయంలో చాలా ప్రాబ్లం ఉంది. డైలీ రొటీన్గా మార్నింగ్, ఆఫ్టర్నూన్ డైలీ పప్పే పెడుతున్నారు. ఆ పప్పు కూడా మంచిగా ఉండట్లేదు. అది మొత్తం అందులో ఇట్లా ఏమంటారు పౌడర్ వేసినట్టు ఉంది. అది తినడం వల్ల బాగా స్టొమక్ పెయిన్స్ వస్తున్నాయి. అది కాకుండా ఫుడ్ కూడా అందులో రాళ్ళు వస్తున్నాయి. ఏం బాగాలేకుండా మొత్తం విత్తులు విత్తులు ఉంటుంది. అదేవిధంగా బాత్రూమ్స్ నీట్గా లేవు. వాటర్ అంటే బాగానే ఉన్నాయి. ఓకే.
ఇక్కడ మరి అధికారులు ఏమంటున్నారు?
అధికారులు అంటే ఇంతవరకు అయితే మా వార్డెన్ సార్ దృష్టికి అయితే తీసుకెళ్ళినాం, మేము కూడా తీసుకెళ్ళినాం. సార్ కూడా చేస్తామన్నాడు. కొన్ని కూడా తీసుకొచ్చిండు ఫ్యాన్స్ అవి. ఇంకా వేరే వాళ్ళైతే ఎవరు పట్టించుకోలేదు. చెప్పినాం కానీ పట్టించుకోలేదు.
రైట్, చూసారు కదా మొత్తానికి ఇక్కడ విద్యార్థుల గోసకు సంబంధించి ఎట్లున్నదో కూడా చూసే ప్రయత్నం అయితే ఒకసారి చూద్దాం.